చల్లటి వాతావరణాన్ని తప్పించుకుంటూ కాస్త వెచ్చగా ఉండే ప్రాంతం వైపు పరుగులెత్తడం అందరూ చేసేదే. సీతాకోక చిలుకలు కూడా అంతే. అమెరికా, కెనడాల నుంచి వచ్చిన బటర్ఫ్లైస్ మెక్సికో చిన్క్వా అభయారణ్యాన్ని తమ తోటగా మార్చుకున్నాయి. అక్కడికెళితే కొమ్మ రెమ్మ అంతా సీతాకోక చిలుకల మయమే. నవంబర్ వచ్చిందంటే చాలు కోట్లాదిగా మోనార్కు సీతాకోక చిలుకలు ఇలా వాలిపోతాయి. శీతాకాలంలో అమెరికా, కెనడాల నుంచి వేల మైళ్లు ప్రయాణించి వెచ్చనైన చిన్క్వాలోని అభయారణ్యానికి సీతాకోక చిలుకలు చేరుకుంటాయి. ఆ సమయంలో పదమూడు వేల హెక్టార్ల రిజర్వ్ అంతా సీతాకోక చిలుకల లోకంగా మారిపోతుంది. అయితే కొంతకాలంగా సీతాకోక చిలుకల సంఖ్య తగ్గిపోయింది. గతంలో అమెరికాలో వాడుతున్న కొన్ని రకాల హానికారక రసాయనాలే దీనికి కారణంగా గుర్తించారు. కెమికల్స్ కారణంగా మెక్సికోలోని ఆస్క్లెప్సియాసిస్ చెట్లు ప్రభావితమై వాటి సంఖ్య క్రమేపీ తగ్గిపోయింది. అంతేకాక స్థానికంగా అడవుల నరికివేత కూడా బటర్ఫ్లైస్ వలసలపై తీవ్ర ప్రభావం చూపింది. దీంతో చెట్లను ఆధారం చేసుకున్న సీతాకోక చిలుకలు తగ్గిపోయాయని నిపుణులు చెప్పేవారు. ఏదేమైనా బటర్ఫ్లైస్ జనాభా తగ్గిపోతుండటంతో Mexico National Commission for Protected Natural Areas చర్యలు చేపట్టింది. అమెరికాతో సరిహద్దుల్లోని అటవీ ప్రాంతాలను నిత్యం పర్యవేక్షించాలని నిర్ణయించింది. వలసల సమయం వచ్చిందంటే మెక్సికో అడవుల్లోని ప్రతి హెక్టార్ లక్షలాది సీతాకోక చిలుకలతో నిండిపోతుంది. ఒక్కో హెక్టార్లో ఇరవై ఐదు నుంచి డెబ్బై ఐదు లక్షల మోనార్కులు వచ్చి వాలతాయి. ఈ ప్రకృతి అద్భుతాన్ని వీక్షించేందుకు ఏటా పది లక్షల మందికి పైగా టూరిస్టులు వస్తూ ఉంటారు. మోనార్క్ బటర్ఫ్లైస్ సంఖ్య తగ్గిపోతే పర్యావరణ సమతౌల్యం దెబ్బతినడంతో పాటు మెక్సికో పర్యాటక రంగానికి నష్టం వాటిల్లుతుంది. దీంతో రెండు రంగాలను రక్షించుకునేందుకు ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది.